Hello guys, welcome back to another food vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాం అనమాట. ఇక ఎండాకాలం పోయి చక్కగా వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, వేడి వేడిగా వర్షం పడుతుంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. సో మనమైతే ఏం చేస్తాం, చక్కగా బజ్జీలు కానీ పకోడీ కానీ వేసేసుకుంటాం. అదే పకోడీలో కొద్దిగంత హెల్దీ బెనిఫిట్స్ ఉన్న మునగాకును వేసి కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా హెల్దీ. ఇది చక్కగా కంటికి, అలాగే షుగర్ పేషెంట్స్కి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, ఇంకా చిన్నపిల్లలకి కానీ, మెయిన్గా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఎలాగో తింటున్నాం, తినే దాంట్లో కొంచెం హెల్దీగా యాడ్ చేసుకొని తింటే ఇంకెంత బాగుంటుంది. సో జంక్ ఫుడ్ని కొద్దిగా అవాయిడ్ చేసేసి కొంచెం హెల్దీగా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ రెసిపీ ఎలా చేసామో లాస్ట్ వరకు అయితే చూసేసి నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ముందుగా అయితే శనగపిండిని తీసుకోవాలి. దాంట్లోకి సరిపడినంత కారం, ఉప్పు, అలాగే జీలకర్ర, కొద్దిగంత మసాలా, కొద్దిగంత వంట సోడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా క్రిస్పీ కోసం బియ్యం పిండి కూడా కొద్దిగంత యాడ్ చేసుకున్నాం అనమాట. అవన్నీ మంచిగా కలిసే విధంగా కలుపుకొని చక్కగా ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా. ఇది చూడండి, మునగాకు ఇంత అయితే తీసుకుంటే అసలు ఎంత మంచిదంటే. సో ఆ మునగాకును కూడా ఆ పిండిలో వేసేసుకొని మంచిగా ఆ పిండి అనేది ఆ మునగాకుకు మొత్తం పట్టే విధంగా చక్కగా అటు ఇటు గ్యాప్ లేకుండా మంచిగా కలిపేసుకోండి. దీంట్లోకి కొద్దిగంత వాటర్ యాడ్ చేసుకోండి. ఎలాగో మునగాకులో కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి గట్టిగా పిసుకుతాం కదా, దానివల్ల కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో కొద్దిగంత వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఈ పిండి అనేది చక్కగా ఆకుకి అటు ఇటు మంచిగా పడితేనే మంచి టేస్ట్ ఉంటుందండి. గట్టిగా పిసికేసుకోండి, అందులో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అవ్వాలి. ఆ విధంగా కలుపుకోండి చక్కగా. అయితే ఎంతమంది ఈ పకోడీ తిన్నారో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఆ ఫ్లేవర్ ఎలా ఉందో కూడా చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. చూసారా, ఆ విధంగా అయితే పిండిని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా సింపుల్గా అనేది ఈ రెసిపీ అయిపోతుంది. ఆల్రెడీ అందరికీ చాలా రకాలుగా పకోడీలు తెలుసు కదా. సో మనం ఆనియన్స్తో ఎక్కువగా తింటూ ఉంటాం. కొద్దిగంత హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ మునగాకుతో వేసి చూడండి. గ్రీన్ గ్రీన్గా భలేగా తింటారు పిల్లలైతే. అయితే ఇదంతా ఒక హాఫ్ అన్ అవర్ అదే కలిపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని మంచిగా ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకొని దాన్ని అయితే తీసి పిల్లలకి సర్వ్ చేయడమే. వేడి వేడిగా ఈ వర్షాకాలంలో తినాలనిపిస్తుంది కదా. సో ఈ విధంగా చేసుకొని చక్కగా తింటే ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అలాగే ఈవినింగ్ రాగానే పిల్లలు స్నాక్ ఐటెం కోసం వెతుకుతూ ఉంటారు. ఏం చేసావు మమ్మీ అని అడుగుతారు. వాళ్ళకి ఇలా హెల్తీగా ఇస్తే చక్కగా అందులో ఏం కలిసింది అనేది కూడా వాళ్ళకి తెలియకుండా హెల్త్ అనేది కొంచెం ఇంప్రూవ్ అవ్వడానికి అయితే బాగుంటుంది. అలాగే బ్లడ్ అనేది తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో చూసారా ఎంత క్రిస్పీగా టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఆనియన్ పకోడీ కన్నా ఇది ఇంకా బాగా నచ్చింది. సో మీకు కూడా ఇలాంటి రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Thank you for watching. Bye.